అథ కథా ప్రారంభ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పూర్వకాలంలో చంద్రవంశం ప్రసిద్ధికెక్కినటువంటి ధర్మరాజు అనేటువంటి యొక్క మహారాజు తన యొక్క సోదరులు, తన యొక్క భార్య ద్రౌపది కలిసి బహుభీకరమైన అరణ్యాల వెంట పడ్డారటండి. అరణ్యాల్లో వెళుతూ వెళుతూ అక్కడ ఉన్నటువంటి వాయుభక్షకులు, పర్ణభక్షకులు అనేటువంటి మునీశ్వరుల్ని చూస్తూ నమస్కారం చేసుకున్నారు. ఏ విధంగా అయితే మనం ఆధునికమైన విద్యలో ఏదైతే ఒకదాని తర్వాత ఒకటి తరగతి ఏ విధంగా ఉంటుందో, ఈ ఆధ్యాత్మికంలో కూడా ధ్యాన సంబంధించినటువంటి స్థితిలో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క స్థానంలో చేస్తూ ఉంటారన్నమాట. కొంతమంది కేవలం ఫలాలను మాత్రమే భుజిస్తారు. కొంతమంది కొన్ని సంవత్సరాలు తపస్సు చేయగా చేయగా ఆ యొక్క తపశ్శక్తి చేత ఆకులు మాత్రమే భక్షిస్తారు. తర్వాత వాయుభక్షకుడు అంటే మనకలాగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎప్పుడు పడితో అప్పుడు పీల్చి వదలకుండా ఒక్కసారి అలాగ ఊపిరి పీల్చి అలాగ కుంభించి కొద్దిసేపు అలా ఉండిపోతారు, మళ్ళీ విడిచిపెడతారు, మళ్ళీ తీస్తారు. వాయుభక్షకుడు అంటే అదనమాట అండి. పర్ణభక్షకులు, వాయుభక్షకులు ఇలాగ తపస్సు చేస్తున్నటువంటి అనేక మంది మునీశ్వరుని దర్శిస్తూ దర్శిస్తూ సూతమాముని యొక్క ఆశ్రమానికి చేరుకున్నారట. ఆశ్రమానికి వెళ్ళిన వెంటనే చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం కనిపించింది. వైరి జంతువులన్నీ కూడా స్నేహభావంగా ఉన్నాయటండి. మునీశ్వరులు, యతీశ్వరులు చూడండి, మన యొక్క అరుణాచలంలో కూడా రమణ మహర్షి ఉన్న చోట అక్కడ కూడా పాము నెమలి కూడా స్నేహంగా ఉండేవిట. ఎందుకు? వారి తపశ్శక్తి చేత వారిలో క్రూరత్వం ఉండదు. సహజత్వంగానే వైరం ఉన్నా కూడా ఆ వైరభావన కూడా వాటికి జంతువులకు సైతం తొలగిపోతుంది. అందుకనే మనం కూడా అటువంటి తీర్థయాత్రలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే మానవులుగా పుట్టాక మనకు కూడా అనేక రుగ్మతలు, మనం అనేక జంతువుల్లా ఒక్కొక్కసారి ఒక్కొక్క సందర్భంలో మనం ప్రవర్తిస్తూ ఉంటాం కనుక ఆ వైరితనం, ఆ కామ క్రోధ లోభాలు మనకి కూడా తొలగిపోవాలనేటువంటి భావనతోనే అటువంటి చోటకు వెళ్ళి మనం కూడా తపస్సు చేస్తూ ఉంటాం. కనుక ఈయన ఎప్పుడైతే వెళ్ళాడో ఆ యొక్క వాతావరణం వెళ్ళిన వెంటనే ఈయనకి చాలా ప్రశాంతత చేకూరింది. ఇంత ధ ధనం పోయింది, సంపదలు పోయి, అవమానాలు పడ్డా, ఎన్ని కష్టాలు కూడా ఆ ప్రదేశాన్ని దర్శించిన వెంటనే మర్చిపోయాట. మర్చిపోయి అక్కడ ఉన్నటువంటి సూత మహాముని దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని, దయకు నిధి అయిన యొక్క పరమాత్మ, నీ యొక్క దర్శన భాగ్యము చేతే నా దుఃఖమంతా కూడా తొలగింది, నేను ఎంతో ఆనందంగా ఉన్నట్టుగా భావన కలుగుతోంది. అయితే కేవలం ఇది నా ఒక్కడికే కలిగితే కాదు కదా, నా యొక్క సోదరులు, భార్య ఎన్నో అవమానాలు పడి ఉన్నారు, నా వల్ల రాజ్యం అంతా కూడా కోల్పోయారు. నా యొక్క దాయాదులైనటువంటి దుర్యోధనాదులు మాతో మోసపు జూదమాడి మమ్మల్ని ఈ యొక్క అరణ్యాలకి వెళ్ళగొట్టారు అని చెప్పగా, తిరిగి మా యొక్క రాజ్య సంప్రాప్తి కలిగేటువంటి ఏదైనా ఒక వ్రతం కానీ పూజ కానీ ఉంటే చెప్పండి అని చెప్పేసి కోరుకున్నట్ట. నాయనా ధర్మరాజా, సర్వకార్యాలు సిద్ధించేటువంటి సిద్ధి వినాయక వ్రతం అనేటువంటి ఒక వ్రతం ఉన్నది. ఆ యొక్క వ్రతాన్ని తొలుత ఆ యొక్క పరమేశ్వరుడు కుమారస్వామికి ఉపదేశించాడు. ఆ యొక్క వివరం అంతా కూడా చెబుతాను, శ్రద్ధగా వినమని చెప్పేసి చెబుతూ ఉన్నట. కైలాస పర్వతం మీద నర నవరత్నములతో చెక్కబడినటువంటి సింహాసనం ముందు పార్వతీ పరమేశ్వరుడు ఇరువురు కూడా కూర్చుని ఉండగా కార్తికేయుడైనటువంటి ఆ యొక్క కుమారస్వామి, దేవా, ఏ మానవులు అనేక కోరికలతో జీవించి ఉంటూ ఉంటారు. అయితే ఏ కార్యములు కూడా సిద్ధించక ఎంతో బాధపడుతూ మానసిక క్షోభపడుతూ ఉంటారు. అందుకని వారు తలచిన కోరికలన్నీ కూడా ధర్మపరంగా సిద్ధించేటువంటి ఏదైనా ఒక వ్రతం కానీ పూజ కానీ ఉంటే నాకు ఉపదేశించండి అని చెప్పి అడిగాడుట. ఎందుకు అడిగాడండి కుమారస్వామి? ఆయనకి లేనటువంటి సంపదలు ఏమీ లోటా అంటే ఇవన్నీ కూడా అమ్మవారు ఆ యొక్క వరలక్ష్మి వ్రతం గురించి అమ్మవారు అడిగినా, కుమారస్వామి వినాయక వ్రతం గురించి అడిగినా ఆ విషయాలు లోకాల్లో అందరికీ కూడా తెలిసి వాళ్ళు కూడా ఆచరించాలి. అంతేకాకుండా దేవతలు సైతం ఆచరించినటువంటి వ్రతం మానవ మాత్రంలో మనం ఎప్పుడో దండం పెట్టాం, ఎప్పుడో చూసాం, ఎప్పుడో చేస్తామని నిర్లక్ష్యం చేయకుండా దేవతలు సైతం ఆరాధించి ఆ యొక్క ఫలితాన్ని పొందారు. మనం కూడా ఆరాధించే ఫలితం పొందాలి అనేటువంటి సంకల్పం చేత అలాగే దేవతలు అడిగినట్టుగాను, దానికి వారు బదులు చెప్పినట్టుగాను, తద్వారా వారు వ్రతం చేసినట్టుగాను మన పూర్వీకులు మనకి చెబుతూ ఉంటారు. ఇలా ఉండగా పరమేశ్వరుడు చెప్తున్నాడు, నాయనా, సర్వకార్యాలు కూడా సిద్ధించేటువంటి సిద్ధి వినాయక వ్రతం అని ఉన్నది. అది భాద్రపద శుక్ల ప్రదోషకాలం వేళ చంద్రోదయం దానికి చవితి ఉండేటువంటి తిథి ఏ రోజైతే వస్తుందో ఆ రోజు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి. ఈ యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఎవరైతే ఆచరిస్తారో వారి సర్వకార్యాలు కూడా ఆ సిద్ధి వినాయక స్వామి వారికి అనుగ్రహం వల్ల సిద్ధిస్తాయి అని చెప్పి చెప్పేట. వెంటనే యొక్క వ్రతం యొక్క వివరం అంతా కూడా వివరంగా చెప్పమని చెప్పేసి కోరాడుట ఆ యొక్క కుమారస్వామి. వెంటనే పరమేశ్వరుడు చెప్తున్నాడు, భాద్రపద శుక్ల చతుర్థి నాడు ఉదయాన్నే లేచి స్నానకార్యాలన్నీ కూడా పూర్తి చేసుకుని ఇంటికి ఉత్తరపు దిశన ఒక పాలవెల్లిని ఏర్పరిచి తాను దాని నడుమ ఒక అష్టదళ పద్మం ఏర్పరచుకుని దాని మీద వినాయక ప్రతిమని ఏర్పాటు చేసుకోవాలి. బంగారంతో కానీ, వెండితో కానీ, రాగితో కానీ, తుదకు మట్టితోనైనా సరే ఆ యొక్క సిద్ధి వినాయక స్వామి వారి యొక్క ప్రతిమ ఏర్పాటు చేసుకుని ఇరువది యొక్క పత్రాలు పుష్పాలతోనూ కూడా ఆ యొక్క స్వామివారికి తృప్తిగా పూజించి భక్ష్య భోజ్యాల్ని కూడా నైవేద్యం గావించి బ్రాహ్మణ ఆశీర్వచనం పొందిన ఎడల మరుసటి రోజున ఒక బ్రహ్మచారికి దర్భదాడిని, కృష్ణాజనము, స్వయం పాకమును, వస్త్రమును ఇటువంటి మా సంపద కలిగినటువంటి ద్రవ్యాన్ని కూడా ఇచ్చి ఆ యొక్క సిద్ధి వినాయక స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందగలుగుతారు అని చెప్పేసి చెబుతూ, ఓ ధర్మరాజా, ఈ విధంగా పరమేశ్వరుడు కుమారస్వామికి చెప్పాడు. అంతేకాదు, ఈ యొక్క వినాయక వ్రతం ఆచరించి అనేక మంది సురులు దేవతలందరూ కూడా అనేక మా సంపదలన్నీ కూడా పొంది ఉన్నారు. కృష్ణుడు ఆచరించి జాంబవతి, సత్యభామ, శమంతకుని కూడా పొందాడు. నలమహారాజు ఆచరించి దమయంతిని పొందాడు అని చెప్పి చెప్పగా, కృష్ణ పరమాత్మనే దేవాది దేవుడు కదా, ఆయన కూడా పూజించాడా అని చెప్పేసి ధర్మరాజు అడుగుతారు. ఆ కృష్ణ పరమాత్మ కూడా వినాయక వ్రతం చేశాడు. అది ఎట్లనగా, పూర్వకాలంలో సత్రాజిత్తు అనేటువంటి ఒక మహారాజు సూర్యనారాయణమూర్తికి ఘోరమైన తపస్సు చేసి ఆయన యొక్క అనుగ్రహంతో శమంతకమణిని పొందుతూ పొందాడుటండి. ఆ యొక్క శమంతకమణికి ఉన్నటువంటి శక్తి ఏమిటయ్యా అంటే రోజుకి ఎనిమిది బారువుల బంగారాన్ని పుట్టించేటువంటి శక్తి ఉంది ఆ యొక్క మణికి. అంటే ప్రస్తుత మన కాలమానం ప్రకారం పది లక్షల డెబ్భై ఐదు వేల కేజీల రెండు వందల గ్రాములు ప్రతినిత్యము కూడా ఆ మణి ద్వారా ఉద్భవిస్తూ ఉంటుందిట. ఇటువంటి గొప్పదైనటువంటి వస్తువుని ఆ కృష్ణ పరమాత్మకు చూపించాలని చెప్పి ఆయన కృష్ణ భక్తుడు కూడా, అందువల్ల ద్వారకు వెళ్ళి కృష్ణ పరమాత్మకు చూపించాడు. కృష్ణ పరమాత్మ వెంటనే ఆ యొక్క మణిని చూసి అన్నాడు, నాయనా, ఇటువంటి విలువైన వస్తువు నీ దగ్గర ఉంటే ధనహాని, మానహాని, ప్రాణహాని ఇవన్నీ కూడా కలుగుతాయి. కనుక ఈ యొక్క మణిని నాకు ఇచ్చే, నా దగ్గర భద్రంగా ఉంటుంది. ఇది పెట్టేటువంటి పది లక్షల డెబ్భై ఐదు వేల కేజీల రెండు వందల గ్రాముల బంగారాన్ని కూడా నీ రాజ్యానికి నేను గుప్తంగా తరింపజేస్తాను, తరి తరలిస్తానని చెప్పేసి చెబుతాడు. కృష్ణ పరమాత్మ అంతటి వాడే దీని మీద మోహం పెంచుకున్నాడే అంటే నేను అనుకున్న దానికన్నా ఇది ఎంతో ఎన్నో రెట్లు గొప్పదని భావించి ఆయనకి ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంతకాలానికి ఆ సత్రాజిత్ యొక్క తమ్ముడు ప్రసేనుడు ఆ యొక్క మణిని ధరించి అడవికి వెళ్తాడు. అడవిలో ఒక క్రూరమృగం ఆ ప్రసేనుడు అనేటువంటి రాజుని సంహరించేసి ఆ మణిని నోట కరుచుకుని వెళ్ళిపోతుంది. ఈ విషయం తెలియక కృష్ణ పరమాత్మ గతంలో మనని ఈ యొక్క శమంతకమణి కోరి ఉన్నాడు, మనం ఇవ్వకపోవడం చేత మా యొక్క తమ్ముణ్ణి చంపేసేసి ఇప్పుడు ఏదో సింహం చంపింది లేకపోతే పులి చంపింది అని చెప్పేసేసి చెబుతున్నాడు అని చెప్పేసేసి ఆ నోట ఈ నోట కృష్ణ పరమాత్మే తన యొక్క తమ్ముడిని చంపినట్టు, ఆ మణిని దొంగిలించినట్టు, చిన్నప్పుడే ఎన్నో వెన్న దొంగతనాలు ఎన్నో చేశాడు, బాగా అనుభవం ఉంది ఈయనకని చెప్పేసి నిందలు వేసేటండి. ఆ నోట ఈ నోట కూడా ఆ నిందలు విన్నటువంటి ఆ బలరాముడు వచ్చి కృష్ణ పరమాత్మ అడిగాడు, అసలు ఎందుకు నీకు ఇటువంటి అపవాదులు కలుగుతున్నాయి, ఏం జరిగిందని అడుగుతాడు. చంద్రుని క్షీరాఘటమునందు చూసిన ఎడల నాకు ఇటువంటి అపవాదులన్నీ కూడా కలుగుతున్నాయి అన్నాడు. చంద్రుని చూస్తే ఎవరికైనా మానసికమైన ప్రశాంతత, ఆనందం కలగాలి, కానీ అపవాదులు రావడం ఏంటి, అసలు ఏం జరిగిందని అడగగా సిద్ధి వినాయక చవితి నాడు వినాయకుడు కుబ్జ రూపధరుండే విశేష ఆకృతితో ఆనందంతో తాండవం చేస్తూ ఉన్నట్ట, నాట్యం చేస్తూ ఉన్నట్టండి. ఆ నాట్యం చేసేటప్పుడు ఆ విశేషమైన ఆకృతితో ఆయన నాట్యం చేసేటువంటి విధానాన్ని చూసినటువంటి చంద్రుడు నవ్వాడుట. నవ్వడంతోనే వెంటనే ఆగ్రహించినటువంటి ఆ యొక్క వినాయకుడు, ఓ చంద్ర, నీవు ఇంత అందంగా ఉన్నావని నువ్వు నవ్వుతున్నావా, నన్ను చూసి హాస్యాస్పదంగా ఉందా, నీ కళలన్నీ కూడా క్షీణించిపోవుగాక అని చెప్పేసి శాపాన్ని ఇస్తాడు. వెంటనే చంద్రుడు తన యొక్క తప్పు తెలుసుకుని వినాయకుడిని ప్రాధేయపడతాడు. వినాయకుడు కుమారస్వామికి ఉపదేశించినటువంటి రీతిగా ఎవరైతే సిద్ధి వినాయక వ్రతం చేస్తారో వారు నిన్ను చూసినప్పటికీ కూడా వారికి ఎటువంటి ఆపదలు కూడా కలగవు. అంతేకాకుండా నీవు కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించినట్టయితే పాడ్యమి నుంచి పౌర్ణమి దాకా నీ కళలు పెరుగుతూ ఉంటాయి, పౌర్ణమి నుంచి అమావాస్య దాకా కూడా క్షీణిస్తూ ఉంటాయి నాయన. ఈ యొక్క శాప ప్రభావం పూర్తిగా పోదు. అందుకనే పదిహేను రోజులు ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది, పదిహేను రోజులు నీ యొక్క కళలు క్షీణిస్తూ ఉంటాయి అని చెప్పేసి వరాన్ని ఇస్తాటండి. అందువల్ల ఆ యొక్క విషయం తెలుసుకున్నటువంటి తెలియనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆ పాల యొక్క నీడలో చూశాడు, పాల పాత్రలో చూశాడు, నేరుగా కూడా చూడలేదు. అందువల్ల నాకు ఇటువంటి అపాధులు కలిగాయని చెప్పగా బలరాముడు శ్రీకృష్ణుడు కూడా సిద్ధి వినాయక వ్రతం చేసుకుందామని చెప్పి సంకల్పించుకుని వ్రతాన్ని ఆచరిస్తారు. ఆచరించిన వెంటనే ఒక జ్ఞానోదయం అయింది. ఎందుకు గణపతిని అర్చిస్తే సిద్ధి బుద్ధి కలుగుతాయి, ఆయన భార్యలు సిద్ధి బుద్ధి అంటారు. అంటే బుద్ధితో ఆలోచన బాగుంటుంది, ఆలోచన బాగుండి ఏ పని చేసినా అది కార్యం సిద్ధిస్తుంది. అందుకనే సిద్ధి బుద్ధి గణపతి అని చెప్పేసి అంటారు. ఈ యొక్క వ్రత మాహాత్మ్యం చేత వెంటనే ఈయనకి ఆలోచన వచ్చింది. ఏమిటి, అసలు తప్పు ఎక్కడ జరిగింది? అడవిలో జరిగింది. మనం వెళ్ళి దాన్ని కనుక్కోకుండా ఇక్కడుండి నువ్వు చేసావు నువ్వు చేసావు అని ఎంత వాదించుకున్నా ఉపయోగం లేదు కదా అని చెప్పేసి కొంతమందిని తీసుకుని ఆ యొక్క అడవికి వెళ్తారు. అక్కడ గుర్రం చచ్చిపడి ఉంటుంది. ఇదే విధంగా ఆ ప్రసేనుడు కూడా మరణించి ఉంటాడటండి. అక్కడ సింహం యొక్క అడుగుజాడలు ఉంటాయి. ఆ అడుగుజాడలను పట్టుకుని కొద్ది దూరం వెళ్తారు. ఆ యొక్క సింహం కూడా చనిపోయి ఉంటుంది. అక్కడ ఇంకా పెద్ద పెద్ద అడుగుజాడలు ఉంటాయట. అటువంటి అడుగుజాడలను చూసి కూడా వచ్చిన వాళ్ళు, నీ నువ్వు తప్పు చేసింది నువ్వని నీకు నిందపడింది కదా, నీ తప్పు నువ్వే తెలుసుకో నాయనా, మేము సింహాన్ని కూడా సంహరించిందంటే మమ్మల్ని మనం ఎంతటి వాళ్ళం అని చెప్పేసి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆగిపోయారు. వెంటనే కృష్ణ పరమాత్మ ఇలా వెళుతూ వెళుతూ ఉండగా ఒక గుహ వచ్చింట. ఆ గుహలో జాంబవతీ దేవి దగ్గర యొక్క మణి ఉందిటండి. ఆ మణి పుచ్చుకునే లోపు జాంబవంతుడు వచ్చి నాతో ముష్టి యుద్ధం చేసి గెలుచుకో అని చెప్పి చెబుతారట. ఇరవై ఒక్క రోజులు ఆ యొక్క జాంబవంతుడితో ఆ యొక్క కృష్ణ పరమాత్మ ఉత్తి చేతులతోనే యుద్ధం చేస్తాడు. ఇలా ఎందుకు చేశాడండి అంటే, రామాయణ కాలంలో సీతారాముల రామ రావణ సంగ్రామం పూర్తయిన తర్వాత ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తి అందరికీ అనేక కా కానుకలు సమర్పిస్తూ జాంబవంతుడి దగ్గరికి వచ్చాట. నాయనా నీకేం కావాలని అడగగా జాంబవంతుడు అంటాట, నీ యొక్క యుద్ధ నైపుణ్యం అది చూసి నాకు చాలా ముచ్చట వేసింది, నీతో యుద్ధం చేసి ఓడిపోవాలనేటువంటి కుతూహలం నాకు కలిగింది అని చెప్పి అడుగుతాట. ఇప్పుడు నా మిత్రుడివి, నీ యొక్క కోరిక నేను ఇప్పుడు నెరవేర్చకూడదు, నీ కోరిక నేను ఎప్పుడో అప్పుడు నెరవేరుస్తానన్నాడు. రాముడిగా వరం ఇచ్చాడు, కృష్ణుడిగా వచ్చి ఆ యొక్క వరాన్ని నిరూపించుకున్నాడు. అంటే భగవంతుడు ఈ రోజు కోరిక ఈ రోజు తీరకపోయినా భవిష్యత్తు బాగుండేలాగా మనకి చూస్తాడు అనడానికి ఇది ఒక నిదర్శనం. ఆ కృష్ణ పరమాత్మే రాముడిగా ఇరవై ఒక్క రోజులు యుద్ధం చేసాక ఆయన ఆనందపడ్డాక ఒక్కసారి రాముడిగా దర్శనం ఇచ్చాట. పరమానందం చెంది ఆయన చేసిన ఆయన కోరిన కోరిక తప్పని తెలుసుకుని ప్రాధేయపడి ఆ యొక్క కృష్ణ పరమాత్మకి తన యొక్క కుమార్తె అయినటువంటి జాంబవతీ దేవుని ఇచ్చి వివాహం చేసి కానుకగా ఈ యొక్క మణిని కూడా సమర్పించాటండి. ఈ విషయాన్నంతటినీ కూడా ఈ యొక్క సత్రాజిత్తు దగ్గరికి వచ్చి కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు, ఇగో ఇలాగా సింహం చంపింది, సింహాన్ని భల్లోకం చంపింది, ఆ యొక్క భల్లోకరాజుతో నేను యుద్ధం చేశాను, ఇంకో వారి యొక్క కుమార్తెను నేను వివాహం చేసుకున్నాను, ఇదిగో ఆ యొక్క మణి అని చెప్పేసి సమర్పిస్తాడు. ఈ యొక్క సత్రాజిత్తు కూడా తను చేసినటువంటి తప్పు తెలుసుకుని కృష్ణ పరమాత్మ అంతటి వాడి నేను నిందించాను ఆయన బాధపడుతూ ఆయన్ని ప్రాధేయపడి తన యొక్క కుమార్తె అయినటువంటి సత్యభామనిచ్చి వివాహం చేసి ఆ స్యమంతకమణిని కూడా ఇచ్చేసేటండి కానుకగా. ఈ విధంగా కృష్ణుడు వినాయక వ్రతాన్ని చేసి సత్యభామ జాంబవతుల్ని వివాహం చేసుకుని ఆ యొక్క మణిని కూడా పొందాడు అని చెప్పేసి చెప్పడం. అంతేకాకుండా భగీరథుడు గంగను భూమి మీద తీసుకుని వచ్చినప్పుడు కుష్ఠవ్యాధి నివారణకు సాంబుడు కూడా ఈ యొక్క వ్రతం చేశాడు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాది అనేక వర్ణాల వారు, స్త్రీలు, పురుషులు, బాలురు కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చు. విధో పూజించిన ఏ ఏ జన్మకి వైధవ్యం రానే రాదు. విద్యార్థి లభతే విద్యాం, విద్యావంతులకు విద్యనిస్తాట. ధనార్థి లభతే ధనం, ధనార్థులకి ధనాన్ని ఇస్తాట. మోక్షార్థి లభతే మోక్షం, మోక్షాన్ని కాంక్షించే వాళ్ళు మోక్షాన్ని ఇస్తాడు. పుత్రార్థి లభతే పుత్రాం, పుత్రుని కాంక్షించే వారికి పుత్రుణ్ణి. ఏ కోరికైతే ధర్మంగా న్యాయంగా ఉంటుందో ఆ యొక్క కోరికలన్నీ కూడా సిద్ధించే సిద్ధి వినాయక వ్రతం నీవు కూడా చేయి నాయనా అని చెప్పి చెప్పడంతో ద్రౌపదితో సహా ఐదుగురు కూడా ఆ యొక్క సిద్ధి వినాయక స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించి ఆ దుర్యోధన సైన్యాన్నంతటినీ కూడా సంహరించి వారి యొక్క రాజ్యం అంతా కూడా పొంది ఉన్నారు అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహి మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు లోకా సమస్త సుఖినో భవంతు. జై బోలో గణేష్ మహారాజ్ కీ. స్వస్తి. కళ్ళగద్దుకోండి. ఇట్లు మీ Rama Visweswara Sharma, Samarlakota, nine six one eight one eight two four seven zero.